కమలనాథులకు గెలిచినా సంతోషం లేకుండా పోతోంది. తెలంగాణ బీజేపీలో వర్గ విభేదాలు ఇంకా చల్లారటం లేదు. ఎమ్మెల్సీ ఎన్నికల విజయోత్సవ ర్యాలీపై రగడ కొనసాగుతోంది. మార్చి 8న సంబరాలు చేస్తామని తొలుత ప్రకటించగా ఆ తర్వాత విజయోత్సవ కార్యక్రమాన్ని రద్దు చేశారు బీజేపీ లీడర్లు. దీంతో కాషాయ కార్యకర్తలు తీవ్ర నిరాశకు గురయ్యారు. తెలంగాణ బీజేపీ అగ్రనేతల తీరుతో కమలం కార్యకర్తలు అయోమయంలో పడ్డారు. జాతీయ నాయకత్వ దూత రాష్ట్ర నేతలే బ్రేకులేశారని ముఖర్జీ భవన్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. 2 ఎమ్మెల్సీ సీట్లను గెలిచి ఫుల్ జోష్ మీదున్న బీజేపీ కార్యకర్తలకు లీడర్ల తీరు విసుగు తెప్పిస్తోంది. పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రాజు లైవ్ అందిస్తారు. రాజు, తెలంగాణ బీజేపీలో వర్గ విభేదాలు బహిరంగంగానే కనబడుతున్నటువంటి పరిస్థితి. 2 ఎమ్మెల్సీ స్థానాలు గెలుచుకున్నటువంటి బీజేపీ విజయోత్సవ సంబరాలకు ముందుగా మార్చి 8న ఫిక్స్ చేసుకుని ముహూర్తం, ఆ తర్వాత సంబరాలు లేవు ఏం లేవు అని చెప్పేసి వాటన్నింటినీ రద్దు చేసుకున్నటువంటి క్రమంలో ఇంత జోష్ మీద ఉన్నాము, సంబరాలకు ఎందుకు పర్మిషన్ ఇవ్వట్లేదు అని కార్యకర్తలు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకు ముందుగా అనౌన్స్ చేసినటువంటి తేదీన కాకుండా అసలు పూర్తిగా రద్దు అనేటువంటి అంశం ఎందుకు తెర మీదకి వచ్చింది? ఏం జరుగుతోంది బీజేపీలో?
రోజా, ముఖ్యంగా తెలంగాణ బీజేపీలో గత కొద్ది నెలలుగా కూడా ఏదైతే నేతల మధ్య సమన్వయం లేదు, అదేవిధంగా వర్గ విభేదాలు ఉన్నాయని చెప్పేసి ఏదైతే పలుమార్లు వినిపిస్తున్న మాటలు ఏవైతే ఉన్నాయో సో అవి కంటిన్యూ అవుతా ఉన్నాయి ఇప్పుడు కూడా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికలను బీజేపీ కూడా ఇతర పార్టీలు కూడా అన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కానీ బీజేపీ 3 స్థానాలకు గాను 2 స్థానాల్లో విజయం సాధించినప్పటికీ కూడా ఆ పార్టీలో ముఖ్యంగా కార్యకర్తలకు సంతోషం లేకుండా పోయింది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఎమ్మెల్సీ అక్కడ 2 స్థానాల్లో గెలిచిన తర్వాత కరీంనగర్లో ఒక భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించాలని తొలుత పార్టీ నాయకులు నిర్ణయించడం జరిగింది. దానికి కార్యకర్తలను అదేవిధంగా జన సమీకరణ చేయాలని ముందుగా నిర్ణయించడం జరిగింది. కార్యకర్తల నుంచి పెద్ద ఎత్తున కూడా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి ఫోన్లు, మెసేజ్లు కూడా వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా మేము దీనికి హాజరవుతాము, ఇది పెద్ద ఎత్తున నిర్వహించాలి, ఎందుకంటే అధికార పార్టీపై విజయం సాధించినట్టుగా కూడా ఈ యొక్క విజయాన్ని మనం చూడాలని చెప్పి కూడా ఇటు కింది స్థాయి క్యాడర్ కూడా చాలా వరకు కూడా రాష్ట్ర నాయకత్వానికి వినతులు కూడా పంపించింది. పెద్ద ఎత్తున నిర్వహించాలి, ఒక 50,000 మంది కార్యకర్తలతోటి కరీంనగర్లో ఒక పెద్ద విజయోత్సవ ర్యాలీ నిర్వహించాలి. దీనికి అంటే ఆ డప్పు చప్పులతోటి కళాకారులతోటి పెద్ద ఎత్తున ర్యాలీగా నిర్వహించాలి, అప్పుడు తెలంగాణ ప్రజలకు ఒక కృతజ్ఞత తెలియజేయాలని చెప్పేసి కూడా మొదట భావించారు. దానికి డేట్ కూడా ఫిక్స్ చేసుకోవడం జరిగింది. ఈ నెల 8వ తేదీన అంటే రేపు నిర్వహించాలని చెప్పి కూడా ముందస్తుగా సమాచారం ఇవ్వడం జరిగింది కార్యకర్తలకు. కానీ ఏమైందో ఏమో తెలియదు, కానీ ఆల్ ఆఫ్ సడన్గా నిన్న సాయంత్రం మళ్ళీ ఒక ప్రకటన పార్టీ రాష్ట్ర కార్యాలయం నుండి వెలువడడం జరిగింది, విజయోత్సవ ర్యాలీ ఏం నిర్వహించడం లేదు అని చెప్పి కూడా. సో ప్రస్తుతం అసలు పార్టీలో ఏం జరుగుతూ ఉంది అనే ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఎందుకు ఇట్లాంటి విజయం సాధించిన తర్వాత కూడా విజయం కోసం నెల రోజులుగా కూడా దాదాపు చాలామంది కార్యకర్తలను కష్టపడ్డాము, పనిచేసాము, గెలిపించాము. ఇట్లాంటి ఈ పరిస్థితిలో విజయోత్సవాలు చేసుకోవాల్సిన ఈ పరిస్థితిలో ఎందుకు మరి దానికి బ్రేకులు వేస్తా ఉన్నారు, ఎవరు బ్రేకులు వేస్తా ఉన్నారు అని చెప్పి కూడా పార్టీలో ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ప్రధానంగా అధిష్టానం నుంచి వచ్చిన ఒక రాష్ట్రం నుంచి అంటే అధిష్టానం నుంచి వచ్చినటువంటి దూత దీనికి అడ్డుపడ్డారు అని చెప్పి పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. ఆయనతో పాటు రాష్ట్ర నాయకులు ఒక ఇద్దరు నాయకులు దీనికి అడ్డుపడ్డారని చెప్పి కూడా పార్టీలో ఒక చర్చ నడుస్తున్న ఈ పరిస్థితుల్లో ప్రధానంగా ఎవరు వాళ్ళు ఆపింది, ఎవరు ఎందుకు ఇట్లాంటి సంబరాలు చేసుకోకూడదు, పార్టీని ఎందుకు ఎదగనివ్వకూడదు, అంటే పార్టీ ఎదగకుండా ఇదేమన్నా కుట్ర చేస్తా ఉన్నారా, పార్టీలో ఎందుకు బీజేపీ ప్రజల్లోకి వెళ్తానంటే ఎందుకు వెళ్లకుండా అడ్డుపడుతున్నారనే చర్చలు అయితే శ్యాంప్రసాద్ ముఖర్జీ భవన్లో అయితే చర్చలు జోరుగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కార్యకర్తలు మాత్రం తీవ్ర నిరుత్సాహంలో ఉన్నారు. ఎందుకంటే దాదాపు 20-25 రోజుల పాటు చాలా కష్టపడి ఆ పని చేశాము. సో ఆ పని చేసిన దానికి ఏదైతే విజయోత్సవం నిర్వహించుకుందాం అనుకుంటున్నామో అట్లాంటి తరుణంలో దాన్ని అడ్డుపడడం ఏదైతే ఉందో దాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నామని చెప్పి కూడా పార్టీ కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ పార్టీలో మాత్రం అంతర్గత విభేదాల దీనికి కారణం అని చెప్పి కూడా మరికొందరు కార్యకర్తలు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
రాజు, మీరు బీజేపీ కార్యకర్తలతో కానీ కింది స్థాయి నేతలతో కానీ ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు ఆఫ్ the record అసలు ఈ సంబరాలు క్యాన్సిల్ చేయడానికి వెనకాల ఉన్నటువంటి రీజన్ ఏమని వాళ్ళు అనుకుంటున్నారు, ఏమైనా చెప్పారా?
సో దీనికి సంబంధించి బహిరంగంగా మాట్లాడడానికి ప్రతి ఒక్కరు కూడా ఎవరు ముందుకు రాలేదు. కానీ ఆఫ్ the record ఒకటే చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా దీన్ని ఎవరైతే వర్గ విభేదాలే దీనికి ప్రధాన కారణం అని చెప్పి కూడా పార్టీ కింది స్థాయి కార్యకర్తలు క్యాడర్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక నేత ఏదైనా చేద్దామంటే మరొకరు అడ్డుపడడం ఇది పార్టీలో గత కొద్ది నెలలుగా కూడా పరిపాటిగా మారిపోయింది. అందువల్ల మేము తెలంగాణలో ఇంకా పుంజుకోలేకపోతున్నాము. ప్రజల్లో బీజేపీ రావాలని బలంగా ఉన్నా కూడా కొంతమంది నేతలు ఏవైతే సో ఇట్లాంటి చర్యల వల్లే పార్టీ వెనక్కు వెళ్తుందని ఏదైతే అభిప్రాయాన్ని కూడా చాలామంది కింది స్థాయి కార్యకర్తలు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ ఏది ఏమైనప్పటికీ 3 స్థానాలకు కానీ 2 స్థానాల్లో విజయం సాధించిన బీజేపీకి ఏదైతే విజయోత్సవాలు చేసుకుందామన్న ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచనను కూడా దాన్ని అడ్డుపడడం ఏదైతే ఉందో దాన్ని తీవ్ర నిరాశ నిస్పృహల్లో ఉన్నాము అని చెప్పి కూడా కార్యకర్తలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
ఈ పార్టీలో ఏవైతే వర్గ విభేదాలు ఉన్నాయో వీటన్నింటి వల్ల పార్టీకి మైనస్ అవ్వదా? ముందు ముందు రానున్నటువంటి స్థానిక సంస్థల్లో ఈ ఎన్నికల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ వర్గ విభేదాలు, గ్రూపులుగా మారినటువంటి నేతల తీరు పార్టీకి మైనస్ అవ్వదంటారా?
ఖచ్చితంగా దీనిపై పార్టీలో అయితే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే అధిష్టానం వద్దకి రాష్ట్రం సంబంధించినటువంటి ఏదైతే విషయాలు ఉన్నాయో ఈ విషయాలు అధిష్టానానికి చేరవేసే విషయంలో ఇట్లాంటి పరిణామాలే చాలా వరకు కూడా చోటు చేసుకుంటున్నాయి. గత కొద్ది కాలంగా కూడా ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా ఇట్లాంటి పరిణామాలే చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత రాష్ట్రంలో అధికారంలోకి వస్తామనుకున్న బీజేపీ కేవలం 8 ఎమ్మెల్యే స్థానాలకే పరిమితమైపోయింది. కానీ ఆ తర్వాత ఎంపీ స్థానాల్లో పుంజుకున్నప్పటికీ కూడా సో ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా ఇటు గ్రాడ్యుయేట్లు కానివచ్చు, టీచర్లు కానివచ్చు బీజేపీ పక్షాన నిలిచారు, బీజేపీకి అండగా ఉన్నారు. రాబోయే రోజుల్లో బీజేపీని మరింత ఆదరించే పరిస్థితి తెలంగాణలో ఉంది. అట్లాంటి ఈ పరిస్థితులలో పార్టీ కార్యక్రమాల పేరుతో ప్రజల్లోకి వెళ్లేందుకు కానివచ్చు, అదేవిధంగా ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో ఉందో దానికి ధీటుగా ప్రజల్లోకి వెళ్ళి ఒక విజయ సంకేతాన్ని ఇస్తాము, ఒక విజయోత్సవ ర్యాలీ నిర్వహించుకుంటామని చెప్పి కూడా దానికి వెళ్తామంటే కూడా ఎందుకు అడ్డుపడుతున్నారో ఇది మాకైతే అంతుపట్టడం లేదు అని చెప్పేసి కూడా కొందరు నేతలు కానివచ్చు, కార్యకర్తలు కానివచ్చు చెప్తా ఉన్నారు. దీనికి అంతటికీ కారణం వర్గ విభేదాలే కారణమని కూడా చెప్తా ఉన్నారు. ఈ విషయంలో పార్టీ అధిష్టానం కేవలం రాష్ట్ర నేతలకే ఈ యొక్క విషయాన్ని వదిలేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ రాష్ట్ర నేతలు, కీలక నేతలు ఎవరైతే ఉన్నారో ఒకరిద్దరు నేతలే వాళ్ళ చర్యల వల్లే ఈ యొక్క విజయోత్సవ ర్యాలీకి బ్రేకులు పడ్డాయని చెప్పేసి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ భవన్లో అయితే ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కింది స్థాయి బీజేపీ కార్యకర్తలు ఎవరైతే కరీంనగర్, అదేవిధంగా ఇటు మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ ఉమ్మడి 4 జిల్లాలకు చెందినటువంటి కార్యకర్తలు అయితే తీవ్ర నిరుత్సాహంలో ఉన్నారు. ఎందుకంటే ఈ 4 నియోజకవర్గాలకు సంబంధించి ఒక టీచర్ ఎమ్మెల్సీ, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, 2 ఎమ్మెల్సీ స్థానాలను గెలిచి అధిష్టానానికి గిఫ్ట్గా ఇచ్చినా కూడా ఎందుకు విజయోత్సవ ర్యాలీ చేసుకోకుండా అడ్డుపడతా ఉన్నారో మాకు అర్థం కావడం లేదు అని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
Right, thank you Raju.